దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. ఈరోజు మరి 119వ కీర్తన మరి 107వ వచనాన్ని మనం చూద్దాం. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికించుము. చూడండి, అప్పుడప్పుడు మనకు శ్రమ సంభవించినప్పుడు మరి నేను ఇలాంటి బ్రతుకు బ్రతుకుట కంటే చావడము మేలు, లేకపోతే చనిపోతే బాగుంటుంది. ఆ శ్రమల నుంచి అధిగమించేటటువంటి ఆ శక్తి లేనప్పుడు, బలహీన పడిపోయినప్పుడు, ఆ శ్రమలను మరి సహించలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనం ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఏమనంటే, దేవా మరి దయచేసి నన్ను ఈ శ్రమల నుంచి నన్ను బయటికి తీసుకురా, నన్ను బ్రతికించు అని. ఇక్కడ కూడా కీర్తనకారుడు మరి అలాంటి సమస్యనే ఆయన జీవితంలో ఉంది, అలాంటి శ్రమనే ఆయన జీవితంలో ఉంది. కాబట్టి ఆయన అంటున్నాడేమని, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, అంటే చాలా ఎక్కువ శ్రమ పడుతున్నాను నేను, మరి నీ మాట చొప్పున నన్ను బ్రతికించుము. చూడండి, దేవుడు మరి ఆయన మాట చొప్పున, ఆయన మాట్లాడితే మనం బ్రతుకుతాం కాబట్టి మరి ఆయన మాట చొప్పున బ్రతికించమంటున్నాడండి. అవునండి, మరి ఆయన మాట్లాడితేనే మనం బ్రతుకుతామండి. ఆయన మాట్లాడకపోతే మనం బ్రతకలేమండి. అందుకే మరి శతాధిపతి దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు మరి యూదుల పెద్దల్ని యేసు ప్రభుల వారి దగ్గరికి పంపించినప్పుడు శతాధిపతి మరి యూదుల పెద్దలు యేసు ప్రభుల వారిని మిక్కిలి బ్రతిమిలాడి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ శతాధిపతి అంటున్నాడు, నేను నా ఇంట్లోకి వచ్చిన రావడానికి కూడా, నీవు నా ఇంట్లోకి రావడానికి కూడా పాత్రుడను కానని తన పని వారిని చెప్పి పంపించినప్పుడు అక్కడ చూడండి ఏమంటున్నాడు అంటే, ఒక మాట పలికిన చాలు నా దాసుడు బాగైతాడు, చావ సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి బాగైతాడు అంటున్నాడండి. చూడండి, మరి అలాంటి ఆ మాట, ఆయన మాట, యేసయ్య మాటలో శక్తి ఉందండి. మరి దేవుని మాట ఎంతో శక్తివంతమైంది కాబట్టి ఆయన మరి ఆ మాట చొప్పున ఆయన మాట పలికితే చాలు, లేకపోతే ఆయన మాట ఇస్తే చాలు, ఆయన మాట పలికితే చాలు నా దాసుడు స్వస్థపరచబడతాడు అని చెప్తా ఉన్నాడండి. ఒక మాట మాత్రం సెలవిమ్మను, ఆయన బ్రతుకుతాడు అంటున్నాడండి. ఇక్కడ కూడా కీర్తనకారుడు అంటున్నాడు ఏమనంటే, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికించు. నిజంగా వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు అదే శ్రమలో ఉన్నావేమో, మరి ఆ శ్రమలను అధిగమించలేనటువంటి స్థితిలో ఉండి ఇదే మాట పలుకుతున్నావేమో. ప్రభా, మరి శ్రమల నుంచి నన్ను విడిపించు, నన్ను బ్రతికించు, లేకపోతే నేను చనిపోవాలనుకుంటున్న ఈ శ్రమలను నేను తట్టుకోలేక నాకు అధిగమించేంత శక్తి లేదు నాకు అన్ను అనుకుంటుంటే ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఏమంటుంటే తెలుసా, ఆయన మాట చొప్పున నిన్ను బ్రతికించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ శ్రమలలో నువ్వు దేవునికి మొరపెట్టేటటువంటి ఆ శక్తి నీకుంటే ఆయన నీ శ్రమలన్నిటి నుంచి విడిపించి ఆయన మాట చొప్పున నిన్ను బ్రతికించడానికైనా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి ఆయన సన్నిధికి వచ్చి మరి నువ్వు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన నీ యొక్క శ్రమ నుంచి ఆయన విడిపించి నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. అందుకే కీర్తనల గ్రంథం 91లో అంటాడు కదా, మరి ఏమని మాట్లాడుతూ మనం చూస్తూ ఉంటాం కీర్తనల గ్రంథంలో. మరి ఏమని అంటూ ఉంటాడంటే కీర్తనల గ్రంథము మరి 15వ వచనంలో చూస్తే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చితను, తన శ్రమలలో నేను అతనికి తోడయుందును, అతను విడిపించి అతను గొప్ప చేసేదను. చూడండి, కీర్తనకారుడు దేవునికి మొరపెట్టినప్పుడంట దేవుడు ఆయనకు ఉత్తరం ఇచ్చిండంట. అందుకే శ్రమలలో దేవుడు నాకు తోడుగున్నాడు. మీరు అనుకుంటారు శ్రమలలో నాకు ఎవరు తోడులేరు, మరి శ్రమలో నేను ఒంటరిగా నేను ఈ శ్రమలను ఎదుర్కొంటున్నాను, ఈ కష్టాన్ని ఎదుర్కొంటున్నాను అనుకుంటున్నావు. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు తెలుసా అండి, శ్రమలలో నేను నీకు తోడుగున్నాను, మరి నిన్ను విడిపించి ఆయన గొప్ప చేస్తా అంటున్నాడండి. కాబట్టి మీకు శ్రమ సంభవిస్తే దేవుడు తోడు మీకు ఉంటుందని జ్ఞాపకం చేసుకోండి. దేవుడి సహాయం మీకు ఉంటుందని జ్ఞాపకం చేసుకోండి. దేవుడి మాట మీకు ఉంటుందని జ్ఞాపకం చేసుకోండి. కీర్తనకారుడు అంటున్నాడు, నీ మాట చొప్పున నన్ను బ్రతికించు అంటున్నాడు. మరి నువ్వు ఇదే స్థితిలో ఉంటే దేవుడు నిన్ను బ్రతికించి నిన్ను బాగు చేసి నిన్ను గొప్ప చేయబడుదువుగాక. ఆమేన్. వందనాలండి.